హాయ్ ఎవరివన్, ప్రజెంట్ నేను నాగసాన్పల్లి దగ్గర ఉన్నాను. ఇక్కడ వచ్చేసి ఈరోజు లోడ్ వచ్చినాయి ముర్రా జాతి గేదెలు. ఒకసారి బ్రదర్ అడిగి డీటెయిల్స్ తెలుసుకుందాం. బ్రదర్, మొత్తం ఎన్ని గేదెలు వచ్చినాయి, లోడ్ ఎక్కడి నుంచి వచ్చింది, ఒకసారి వివరాలు చెప్పండి.
అన్న మనకి మన లోడ్ వచ్చేసి హర్యానా నుంచి వచ్చిందన్న, జీంద్ డిస్టిక్.
ఓకే,
పదిలో పది గేదెలు వచ్చినాయి అన్న.
ఒకసారి మీ పేరు, మీ డైరీ ఫామ్ పేరు చెప్పండి.
అన్న మనం వచ్చేసి ఎల్లమయ్య డైరీ ఫామ్ అన్న. నా పేరు వచ్చి వినయ్. మన లొకేషన్ వచ్చేసి మెదక్ మెదక్ డిస్టిక్ అన్న, నాగసాన్పల్లి, కౌడిపల్లి మండల్.
అది తీసుకుని రండి. ఒకసారి చూద్దాం ఒక్కొక్క గేదె గురించి వివరాలు కూడా అడిగి తెలుసుకుందాము. అంటే ఎన్ని రోజులు పట్టింది బ్రదర్?
ఓకే.
మీరు ఎప్పుడు వెళ్ళినారు, ఎప్పుడు వచ్చారు, ఎట్లా మీరు మీరు వచ్చారా లోడ్, మరి పాలు చూసుకున్నారా గేదెలకు?
అంటే నార్మల్గా అయితే ఇందులో ఈ లోడ్లో ఒకటి ఒక సిక్స్ యానిమల్స్ అయితే ప్రెగ్నెంట్ ఉన్నాయి అన్న. ఒక ఫోర్ యానిమల్స్ ఈయనే ఉన్నాయి.
ప్రెగ్నెంట్ అంటే ఒక వారం పది రోజులు వెళ్ళినట్టు.
వారం వారం పది రోజులు అట్లా ఈయనటి. ఆడ ఈయన గేదెలు అంటే నేను చూసుకున్నా అన్న కొన్ని పాలు.
అంటే మీరు ప్రెగ్నెంట్ గేదెలు, నిండు సుడి గేదెలు అంటే రిస్క్ ఎక్కువ అనేసి అంటుంటారు మామూలుగా అక్కడ నుంచి తెచ్చేటోళ్ళు.
అంటే రిస్క్ అంటే ఇంకా చాలా జాగ్రత్తగా చూసి తీసుకుంటాం అన్న. అట్లా అన్న ఇది మూడో ఈతలు ఉందన్న.
దీని గురించి చెప్పండి బ్రదర్, ఎట్లా ఇది? మూడో ఈత ఎన్ని వచ్చు పాలు ఎన్ని ఇప్పుడు ఈనింది కదా ఇది?
మూడో ఈతలు ఈనలే అన్న, ఇది చూడు నిండు చూడు.
నిండు సుడిది, నిండు సుడిది
ఇంకా టెన్ డేస్ టైం పడుతుంది అన్న. ఇది
టెన్ డేస్ టైం పడుతుంది. ఎక్స్పెక్టేషన్ ఎంత బ్రదర్ పాలు?
సెవెన్ లీటర్స్ ఇవ్వచ్చు అన్న.
సెవెన్ లీటర్స్ ఇవ్వచ్చు.
సెవెన్ లీటర్స్ ఇవ్వచ్చు. దాని బాడీ దాని కెపాసిటీ వల్ల మనకి మన ఎక్స్పెక్టేషన్ అయితే అంత ఉంది.
రేట్ ఎంత పడుతుంది?
ఇదన్న వన్ ల్యాక్ థర్టీ పడుతుంది అన్న.
వన్ థర్టీ పడుతుంది.
One thirty.
So one lakh thirty thousand పడుతుంది అనేసి చెప్తున్నారు. నిండు సుడికి అయితే Ready To Delivery buffalo. Next ఇంకొక గేదెను కూడా చూద్దాము. బ్రో ఎట్లా వీళ్ళు మీరు మీరు ఇక్కడ ఫీడింగ్ ఏం పెడుతున్నారు వీటికి?
మేము సూపర్ నేపియర్ పెడతాం అన్న.
సూపర్ నింపర్ పెడతారు.
సూపర్ నేపియర్ పెడతాం
నెక్స్ట్ ఇది చూసుకోవచ్చు, ఇది పడ్డ సైజ్ ఉంది మీకు. ఇది ఎన్నో ఈత గేదె?
అన్న. ఇది సిక్స్ ఆరు వల్ల మీద ఉందన్న గేదె.
ఆరు పళ్ళ మీద ఉంది.
ఆరు వల్ల మీద రెండో ఈత గేదె.
రెండు అయితే ఎన్ని ఉన్నాయి బ్రదర్ దీని దగ్గర?
దీని దగ్గర ఇప్పుడు ప్రజెంట్ అయితే ఫైవ్ ఫైవ్ రెడీ ఉన్నాయి అన్న.
ఫైవ్ ఫైవ్ రెడీగా ఉన్నాయి,
ఫైవ్ ఫైవ్ రెడీ ఉంది.
తీసుకోవచ్చు. రెండో ఈత గేదె కాదు, మీకు పడ్డ సైజ్ ఉంది. అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. దూడ ఏముంది బ్రదర్ దీనికి?
దీనికి మోదుడు ఉందన్న.
మగదూడ ఉంది.
మోదుడు
రుకో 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 రుకో. సో ఐదు ఐదు లీటర్లు రెడీగా ఉన్నాయనేసి చెప్తున్నారు. గేదె సైజు కూడా చూసుకోవచ్చు. నెక్స్ట్ ఇది చూసుకోవచ్చు,
అన్న. ఇది కూడా సిక్స్టీత్ మీద ఉందన్న.
ఆరు పళ్ళ మీద ఉంది.
ఆరు వల్ల మీద ఉంది. ఒక టెన్ టు ట్వెల్వ్ డేస్ పడుతుంది మనకి.
ఎంత పడుతుంది బ్రదర్ ఇది రేటు?
ఓయ్ అన్న రేటా వన్ ట్వంటీ ఫైవ్ పడుతుంది అన్న.
రేట్ ఎంత పడుతుంది?
ఒక్క లక్ష ఇరవై ఐదు వేలు.
వన్ ట్వంటీ ఫైవ్. కెపాసిటీ ఎంత పడుతుంది దీని కెపాసిటీ?
సిక్స్ లీటర్స్ అన్న.
సిక్స్ లీటర్స్ ఆర్ఆర్.
టైంకి సిక్స్.
ఎట్లా బ్రదర్ అంటే మీరు ఇప్పుడు నిండు సుడి గేదెకు ఏమైనా గ్యారంటీ ఇస్తారా, లేకపోతే లేదు నమ్మకం మీద తీసుకోవాల్సిందేనా?
నిండు నిండు అన్న నిండు నిండు సూడికి ఒకవేళ వాళ్ళు గేదె బేరం వేసుకున్నాక వాళ్ళకి ఏమైనా డౌట్ వస్తే వాళ్ళకి ఏమైనా డౌట్ వచ్చినా కానీ కూడా మనం ఇక్కడ ఈనే వరకు కూడా మనం చూసుకోవచ్చు అన్న.
ఎక్స్పెక్ట్
ఈయన వరకు కూడా మనం ఇక్కడ అన్ని విధాలు చేసి ఇస్తాం. దానికి గుడ్ల మాయకి, టీత్స్కి ఏదైనా ఇబ్బంది ఉంటే అందరిలాగా మనము మళ్ళీ గేదె రిటర్న్ తీసుకొని మళ్ళీ వేరే గేదెని ఇస్తా అని చెప్పి ఉండదు. వాళ్ళైతే ఎంతకైతే గేదెని తీసుకుంటారో అంతే పేపర్ మీద రాసి ఇస్తాం. అదే రేటు పైసలు వాళ్ళకి రిటర్న్ ఇచ్చేస్తాం. గుడ్ల మాయ వచ్చినా, టీత్స్ ఏమైనా ప్రాబ్లం వచ్చినా వాళ్ళ పైసలు వాళ్ళకి రిటర్న్ ఇస్తాం.
ఓకే. ఇప్పుడు పాల పాడి గేదెలకు తీసుకుంటే గ్యారంటీ ఏముంటుంది బ్రదర్?
పాడి గేదెలకి మన దగ్గర మూడు రోజులైనా చూసుకొని వాళ్ళు మూడు పూటలైనా చూసుకొని వాళ్ళకి సాటిస్ఫాక్షన్ అయ్యేంత వరకు అన్న ఇంకా టూ డేస్ త్రీ డేస్ వాళ్ళ ఇష్టం.
సో ఏదైనా సరే పాడి గేదెలు అయితే మాత్రం ఈడే చూసుకో.
మన పాడి గేదెలు అయితే ఇంటి దగ్గర మన డైరీ మట్టుకే గ్యారెంటీ.
ఎందుకు బయట ఎందుకు గ్యారంటీ ఇవ్వలేకపోతున్నారు దాని?
బయట అంటే అన్న ఇంకో నేను బెడ్ మీద వండబెట్టినట్టు, సోఫాల మీద వండబెట్టినట్టు, మ్యాట్లు వేసి వండబెట్టిన. నేను ఇప్పుడు చుట్టుముట్టు మొత్తం మన టెంట్లో వేసినట్టు మొత్తం అంత రెడ్ అంత కటన్ కట్టేసిన. నా దగ్గర ఇరవై నాలుగు గంటలు పొగ నడుస్తూనే ఉంటుంది. నా దగ్గర అట్లా ఇస్తున్నాయి. సరే కొంతమంది రైతులు ఇప్పుడు మాక్సిమం అన్ని డైరీలు అయిపోయినాయి, ఎవ్వరు రైతులు ఎవరు మట్టిలో కట్టేస్తలేరు. కానీ ఇప్పుడు మన పిండి ఇప్పుడు బీఆర్ఓల పిండుడికి మన పిండుడికి చాలా డిఫరెన్స్ ఉంది. మన వాళ్ళు ఏమో ఇట్లా పిండుతారు, బీఆర్ఓలు ఏమో ఇట్లా పిండుతారు. వాళ్ళ విండుడికి మన విండుడికి లీటర్ డిఫరెన్స్ వచ్చేస్తుంది, ఒక లీటర్ డిఫరెన్స్ వస్తుంది. అలా చాలా ఇబ్బంది అవుతుంది అన్న.
ఓకే, అందుకని సరే ఏదైనా సరే మీరైతే
ఏదున్నా మనకి ఇక్కడనే వాళ్ళు ముంగట్నే వాళ్ళ కళ్ళు కట్టయితే మనం ఏం చెయ్యము. మన దగ్గర మ్యాజిక్ ఏం రాదు.
ఓకే.
వాళ్ళు ముంగట్నే మ్యాథ్ వేస్తాం మేము. మళ్ళా వాళ్ళు వాళ్ళు వచ్చిన రోజు బెల్లం కూడా తినిపియం, మనకు అవసరం లేదు అట్లా. బెల్లం తినిపిస్తే జర బ్లడ్ అనేది క్లాట్ అయింది అంతా వలిగిపోయి మంచిగా పాలు తయారు చేస్తాయి అన్నట్టు.
ఆహా.
ఇప్పుడు రోజు బెల్లం పెట్టాలంటే రైతులు పెట్టలేరు, మనం అట్లా పెట్టి మనం అట్లా చూపియం.
ఓకే ఓకే. దీని గురించి చెప్పండి బ్రదర్.
ఈ రెండో ఈత పడ్డన్న, ఆరు వందల మీద ఉంది.
రెండు ఈత ఆరు పళ్ళ మీద ఉంది. రెండు ఈత పడ్డ ఆరు పళ్ళ మీద ఉంది. ఎట్లా బ్రదర్? నిండు చూడిదా?
కాదన్న ఈనింది
ఈనింది. ప్రజెంట్ ఎన్ని ఎన్ని రోజులు అయింది ఈని?
మూడు రోజులు అవుతుంది అన్న ఈని.
మూడు రోజులు అవుతుంది.
జున్ను పాలు నిన్న కంప్లీట్ అయినాయి.
ఆహా. ఎన్ని ఉన్నాయి ప్రజెంట్?
ఒక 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 పూట నాలుగున్నర అవుతున్నాయి, ఒక పూట ఐదు అవుతుంది అన్న. ఇప్పుడు ప్రజెంట్ ఇంకా పెరుగుతుంది, ఇంకా ట్వంటీ డేస్ కానే లేదు కదా బ్రదర్.
అవునులే. అంటే ఇంకొక హాఫ్ హాఫ్ లీటర్ పెరగచ్చా?
హాఫ్ లీటర్ పెరగవచ్చు మనం మేత పెట్టుకునే బట్టి. ఇప్పటివరకు నేను ఇంకా దాన వేస్తలే అన్న, వీటికి దాన లేదు, ఓన్లీ గోధుమ పొట్టే.
దానేం లేదు.
పెయ్యి మంచిగా ఆరాలని చెప్పేసి బయట ఇప్పటికే చలిగా ఉంది కదన్న, చలి కోసం ఇప్పుడు దాన వేస్తలే ఇంకా.
అవునులే. ఎంత చెప్తున్నావు బ్రో ఇది రేటు?
ఇది అన్న one lakh fifteen thousand.
One lakh fifteen thousand.
అవునన్న,
సో వీడియోలో ఎంత ఉంటుందో అంతే ఉంటుందా? మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ
ఒక ఐదు వేలు తగ్గుతుంది అన్న అంతే, అంతకు మించి అయితే తగ్గు లే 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 లే
అంటే కదా, అంటే చెప్పడం మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత అంటే కొంతమంది ఏం చేస్తారంటే వీడియోలో ఒక ఒక రేట్ చెప్తారు, మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక రేట్ ఉంటుంది అనేసి అనుకుంటారు కదా.
లేదన్న, వీడియో ఇగో వీడియోలో ఏ రేట్ చెప్తామో మనం అదే రేట్కి చూపిస్తాం. మీరు స్క్రీన్ షాట్ తీసి నాకు వీడియో పెట్టండి, ఆ వీడియో ఉందా లేదా, మీలో ఒక రెండు గేదెలు అమ్మినాయి అనమాట, అది ఉందా లేదా చెప్తా అట్లా.
ఓకే
అంతేగాని వీడియోలో ఒక రేట్ చెప్పి మళ్ళీ ఇంకో రేట్ అట్లా ఏమి ఇయ్యమన్నా.
ఓకే
కాకపోతే వీడియోలో ఆ రేట్ చెప్పినా కాబట్టి మీరు అడగండి, ఒక ఐదు వేలు దాకా తగ్గుతుంది. నేను చెప్పుడే రేట్ తక్కువ చెప్పిన, బయట వేరే డైరీలలో అయితే లక్ష ముప్పై లక్ష నలభై చెప్తారు.
ఓకే ఓకే. అదే అదే బార్గెనింగ్ అనేది తక్కువ దగ్గర దగ్గర రేటు చెప్పేస్తున్నావు ఒకటేసారి.
నేను నేను బార్గెనింగ్ దగ్గర చెప్పేసిన కదా అన్న, అట్లా
అవునులే అవును. నెక్స్ట్ ఈ గేదె గురించి అడిగి తెలుసుకుందాము. బ్రదర్ ఎట్లా ఇది ఈనిందా?
అన్న ఇది నిండు చూడు అన్న, ఒక ఫిఫ్టీన్ డేస్ పడుతుంది.
ఫిఫ్టీన్ డేస్ పడుతుందా?
ఫిఫ్టీన్ డేస్ పడుతుంది. చాలా హెవీ సైజ్ అడ్డర్ వస్తుంది అన్న ఇది. మనకి మనం ఆడ కెపా ఈ గ్యారంటీ తీసుకుంది అయితే సెవెన్ సెవెన్ లీటర్స్ వాళ్ళు పిండినామని చెప్పేసి చెప్పారు అనమాట రైతులు. మంచి గేదె ఇది, హెవీ సైజ్.
అంటే ఇది రైతు మ్యాక్సిమం వచ్చేసి నువ్వు అక్కడ రైతుల నుంచే గ్యాదర్ చేసుకుంటావా గేదెలు?
రైతు రైతుల దగ్గరనే గ్యాదర్ చేసుకుంటాను.
బాగా టైం పడుతుంది కదా రైతుల నుంచి నువ్వు గ్యాదర్ చేసుకోవాలంటే గేదెలు
ఇంకా మూడు రోజులు నాలుగు రోజులు తిరుగుతాం అన్న మేము అక్కడ అక్కడ
అక్కడే. అంటే వందల కిలోమీటర్లు పోతారా?
మ్యాక్సిమం ఒక రోజు వచ్చేసి వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ కిలోమీటర్స్ తిరుగుతాం.
పాలు రెండు పాలు ఎన్ని పూటలు చూసుకుంటావు అక్కడ?
పాలు ఇంకా మనం టీత్ పట్టుకుంటే అర్థమవుతుంది అన్న గేదె పాలు ఇస్తుంది అయ్యేదా అనేది.
అంటే బ్రదర్ ఇప్పుడు అక్కడ రైతులను నమ్మొచ్చు అంటే అక్కడ ఉండే రైతులు అమ్ముతుంటారు కదా, వాళ్ళు ఏమన్నా అబద్ధాలు చెప్పడం?
అంటే మనం ఇప్పుడు ఇప్పుడు ఇన్ని లోడ్లు తెచ్చినాం కదా, మనం ఇప్పుడు ఫిఫ్త్ లోడ్ కదా ఇది. మనం తీసుకున్న వాళ్ళ దగ్గర కొన్ని కొన్ని దగ్గర తీసుకునే మంచిగా ఉన్నాయి, వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాం అన్నట్టు.
ఓకే.
ఒక్కొక్కరి దగ్గర ఇరవై గేదెలు ముప్పై గేదెలు అట్లా మెయింటైన్ చేసే రైతులు ఉన్నారు అక్కడ. ఒక్కటి రెండు మన తెలంగాణలో మెయింటైన్ చేస్తాం కానీ ఆడ మెయింటైన్ చేసినట్టు మన దగ్గర మెయింటైన్ చేస్తాం అన్న.
అవునులే.
ఇప్పుడు వాళ్ళ దగ్గర స్పెషల్ ఏంటంటే గేదె రెండు లీటర్లు ఇచ్చేది కూడా ఐదు లీటర్లకు వస్తుంది. ఈ చలికాలం వాళ్ళు ఆవాల గడ్డి తినిపిస్తారు, నంబర్ వన్ పాలు ఇస్తుంది. మన తెలంగాణలో అది బెటర్, అది మొలవ కూడా మొలవ ఎక్కువ శాతం.
అవునులే. ఇప్పుడు దీని గురించి చెప్పండి బ్రదర్, ఎట్లా ఇది, ఎంత రేట్ ఎంత చెప్తున్నావు ఇది?
ఒక లక్ష ముప్పై ఐదు వేలు అండి
లక్ష ముప్పై ఐదు వేలు, one lakh thirty five thousand చెప్తున్నారు. ఫైవ్ థౌసండ్ అట్లా బార్గెనింగ్ అయితే ఉంటుందంట, కానీ మరి డ్రాస్టిక్ చేంజ్ అయితే ఉండదనేసి కూడా చెప్తున్నారు. ఇది బ్రదర్
అన్న. ఇది పంచకళ్యాణ్ అన్న,
పంచకళ్యాణి.
నిన్ననే అయినింది ఇది, జున్నుపాల మీద ఉంది, మగదుడు ఉందన్న.
దూడ ఏం పుట్టింది బ్రదర్? దూడ. ఆహా. పంచకళ్యాణి గేదె మగ దూడ పుట్టిందంట. ఎన్ని వచ్చు బ్రదర్ ఇప్పుడు? ఎన్ని ఇస్తుంది ప్రజెంట్ జున్ను పాలు?
ప్రజెంట్ అయితే మూడు మూడు లీటర్ రెడీగా ఉన్నాయి అన్న.
ఐదు ఐదు పెట్టుకోవచ్చా?
ఐదు ఐదు హండ్రెడ్ పర్సెంట్ ఇస్తుంది అన్న.
ఓ పది రోజులు పడుతుంది ఐదు ఇవ్వనికా?
పది పన్నెండు రోజులు అంటే మనం దానేం వేస్తలేం కదండి, ఇంకా దానే వేసి ఇంకొక నాలుగైదు రోజులు అయితే దాన స్టార్ట్ చేస్తా అన్నట్టు.
అవునులే.
ఇది మళ్ళీ దానేస్తే ఈ వేడి మీద ఏమవుతుంది అంటే బ్లీడింగ్ అవుతుంది అనమాట బాగా గేదెలకి.
ఆహా. ఎంత చెప్తున్నావు brother?
One lakh twenty three thousand అన్నాయి
One lakh twenty three, లక్ష ఇరవై మూడు వేలు చెప్తున్నారు. జున్ను పాల మీద ఉంది ఇది, నిన్ననే ఈనిందంట. చూసుకోవచ్చు అడ్డర్ క్వాలిటీ కూడా. ఫైవ్ ఫైవ్ లీటర్స్ కెపాసిటీ గల గేదె నుంచి చెప్తున్నారు. ప్రజెంట్ అయితే జున్ను పాల ఉందంట. నెక్స్ట్ ఇది చూడవచ్చు బ్రదర్, దీని గురించి చెప్పండి.
అన్న. ఇది థర్డ్ లాక్టేషన్ ఉందన్న.
థర్డ్ లాక్టేషన్. మొత్తం ఎన్ని వచ్చినాయి గేదెలు?
గేదెలు పది వచ్చినాయి అన్న.
పది వచ్చినాయి.
గేదెలు పదకొండు కూడా తీసుకురావచ్చు అన్న, తీసుకురానికి ఏమి ఇబ్బంది లేదు. కాకపోతే వచ్చేటప్పుడు ఏమైపోతుంది అంటే మనకి దూడలు చనిపోతాయి, దూడలు చనిపోతాయి, ఎక్కువ స్పేస్ స్పేస్ ఉండదు.
అంటే ఇరుకు, అంటే ఎక్కువ స్పేస్ ఉండదు, ఇరుకు ఉంటుందా?
ఇప్పుడు ఇట్లాంటి గేదెలు ఉన్నాయి, ఇట్లాంటి గేదెలు పన్నెండు కూడా లోడ్ చేయొచ్చు, చిన్న సైజు ఉన్నాయి కదా, అందుకే ఇట్లాంటివి ఒక్కటి రెండు తీసుకుంటాం అంతే.
పడతాయి. ఇవి సైజు కొంచెం చిన్నగా ఉంది ఒకటి.
ఇది వచ్చేసి మూడో ఈతలు ఉందన్న గేదె.
మూడు అవుతా.
మంచి ఇప్పుడైతే ఒక పూట ఫైవ్ అండ్ హాఫ్ అవుతున్నాయి, ఒక పూట ఫైవ్ అవుతున్నాయి.
చూసుకోవచ్చు. ప
మంచి అడ్డర్ ఉంది. నాలుగు ఫోర్ టీత్ ఈక్వల్ ఉంది అన్న దీన్ని.
పదిన్నర లీటర్లు పాలు ఉన్నాయంట రోజు మీద. పూట ఒక పూట ఐదున్నర ఇస్తుంది, ఒక పూట ఐదు ఇస్తుంది. బ్రదర్ అన్ని గేదెలు ఇప్పుడు మాకు మీకు డైరీ ఫామ్ కూడా ఉంది కదా, ఉదయం సాయంత్రం ఈక్వల్గా ఇస్తే ఒక్కొక్కటి కొన్ని ఉదయం ఎక్కువ ఇస్తే కొన్ని సాయంత్రం తక్కువ ఇస్తే అట్లా ఉంటుంది.
పొద్దున పొద్దున ఎక్కువ ఇస్తాయి అన్న ఏ గేదె అయినా. మార్నింగ్ టైము ఎక్కువ పాలు ఇస్తుంది, ఈవినింగ్ అయితే కొన్ని తక్కువ ఇస్తాయి అన్న ఏ గేదె అయినా సరే.
ఒక half litre half litre
half litre, కొన్ని కొన్ని గేదెలకు లీటర్ కూడా వస్తుంది డిఫరెన్స్. ఈ చలికాలం రెండు లీటర్లు కూడా డిఫరెన్స్ వస్తుంది.
డిఫరెన్స్ వస్తుంది.
ఇప్పుడు నా డైరీలో అన్ని గేదెలు ఉన్నాయి కదా, ఒక్కొక్క గేదె ఒక్కొక్కసారి ఎట్లా ఇస్తుందో కూడా తెలియదు.
అవునులే. ఇప్పుడు రేట్ ఎంత పడుతుంది బ్రో?
ఇది వన్ ల్యాక్ థర్టీన్ థౌసండ్ అన్న, లక్ష పదమూడు.
లక్ష పదమూడు లక్ష పదమూడు వేలు పడుతుంది అంటే ఈ రేటు తీసుకోవచ్చు. ఇది
ఇది మిన్నీ ముర్రా క్రాస్ అన్న.
Mini Murrah cross
ఈ ఇట్లాంటి చాలా rare
cross breeds.
Cross breeds, చాలా రేరు. అటు మిన్నీగా క్వాలిటీస్ చూపిస్తాయి, ఇటు ముర్రా క్వాలిటీస్ చూపిస్తాయి.
అవునులే. ఫేస్లో కూడా మ్యాక్సిమం మినీ లాగా మినీ లాగా ఉంది.
ఫేస్ మిన్నీ లాగుంది, కిన్ని ఫేస్ మ్యాక్స్ మిన్నీ లాగుంది.
చూసుకోవచ్చు. గేదె
ఇది నిండు సుడికి ఉందన్న, ఇంకొక పది రోజులు పడుతుంది.
నింసుడు ఉంది,
ఆడికైనా ఇప్పటికైనా ఫుల్ అడ్డర్ ఉంది, ఇంకొక పది రోజులు పడుతుండొచ్చు.
అడ్డర్ అడ్డర్ ఉంది. ఎన్ని వచ్చు బ్రదర్ నీ ఎక్స్పెక్టేషన్ ప్రకారం పాలు? ఇది
ఇదన్న సిక్స్ ఇస్తుంది అన్న, సిక్స్ సిక్స్ ఆరు ఆరు పన్నెండు,
సిక్స్ ఇస్తుంది, ఆరు ఆరు పన్నెండు. ఆ రేట్ ఎంత ఉంటుంది brother?
One lakh twenty five అన్న.
One lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదు వేలు వస్తుంది అనేసి చెప్తున్నారు గేదె. ఇది నిండు సూడి గేదె, హెవీ సైజ్ ఉంది. ఒకసారి దీని గురించి కూడా అడిగి తెలుసుకుందాం. దీనికి ఎన్ని రోజులు టైం పడుతుంది?
ఇంకొక రెండు రోజులు పడుతుంది అన్న, రెండు రోజులు పడుతుంది.
రెండు రోజులు పడుతుంది. ఎన్ని వచ్చు బ్రదర్ నీ ఎక్స్పెక్టేషన్ ప్రకారం పాలు?
ఫైవ్ పైన ఇస్తుంది అన్న, ఫైవ్ ఏమో.
ఫైవ్ పైన ఇస్తుంది. చూసుకోవచ్చు, ఫైవ్ పైన ఇస్తుంది అనేసి చెప్తున్నారు. అంటే రోజుకు టెన్ లీటర్స్ కెపాసిటీ అనేసి చెప్తున్నారు. టూ డేస్లో డెలివరీ అవుతుందంట. రేట్ ఎంత పడుతుంది బ్రదర్?
ఇది వన్ ట్వంటీ అన్న,
వన్ ట్వంటీ పడుతుంది. నెక్స్ట్ లోడ్స్ ఎప్పుడు వస్తున్నాయి బ్రదర్ ఇక్కడ?
మళ్ళీ నెక్స్ట్ వీక్ వస్తుంది అన్న.
నెక్స్ట్ వీక్. సో రెగ్యులర్ వస్తుంటాయి మీ దగ్గర లోడ్? ఈ మధ్య కొంచెం గ్యాప్ ఇచ్చినట్టున్నా.
రెగ్యులర్ అయితే ఈ మధ్యలో ఏమైందంటే ఇప్పుడు అందరు రైతులు మన వరి కోతల మీద ఉంటారన్న, అందుకని చెప్పేసి తేలే అట్లా.
అవు.
ఇప్పటి నుంచి ఇంకా రెగ్యులర్గా ఉంటాయి అన్న, రెగ్యులర్
సో ఇప్పుడు రెగ్యులర్గా ఉంటాయి. సో చూసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మీ బ్రదర్ దగ్గర రెగ్యులర్గా గేదెలు అయితే అమ్మకానికి ఉంటాయి. బ్రదర్ మ్యాక్సిమం వచ్చేసి అంటే ఈ లోలో మాత్రం ఎక్కువగా మాత్రం నిండు సుడి గేదెలు తెచ్చినావు. మామూలుగా అయితే పాడివే ఎక్కువ తెస్తావు కదా బ్రదర్?
పాడివే తెస్తాను. అయితే ఇప్పుడు ఒకవేళ భయంతో తెచ్చిన అనమాట. ఇప్పుడు ఒకవేళ కస్టమర్స్ రాక అంటే ఇప్పుడు కోతల మీద ఉండే ఎక్కువ కస్టమర్స్ ఇబ్బందులు ఉండి అందరు ఇక్కడ మన దగ్గర ఎక్కువ రైతులు తీసుకుంటారు అన్న గేదెలు. హైదరాబాద్ లాగా డైరీల వాళ్ళు తక్కువ. ఇప్పుడు లాంగ్కెళ్ళి వచ్చేటోళ్ళు అయినా లక్షలు లక్షలు పెట్టి చేసుకోవాలా. ఇప్పుడు ఇక్కడ నేను నెల రోజులు పదిహేను రోజులు పాలు పిండి దూడలు ఇచ్చినాం అనుకో, ఇబ్బంది అవుతుంది కదా వాళ్ళకి.
అవునులే.
అట్లా
సో అందుకని చెప్పేసి నిండు సుడివి నిండు సుడివి తెచ్చావు.
నిండు సుడి అవును.
మొత్తం ఈ నెటివి ఎన్ని ఉన్నాయి బ్రదర్ మొన్న దాంట్లో?
ఈనేటి ఇంకా ఆరు ఉన్నాయి,
ఈ నెటివి ఆరు ఉన్నాయి, ఈ నెటివి నాలుగు ఉన్నాయా?
ఈనేటి ఆరు ఉన్నాయి, ఈయననే నాలుగు ఉన్నాయి.
ఓకే ఓకే. వాటి కాప్స్ చూడొచ్చు. ఇవన్నీ వాటి కాప్స్ ఉన్నాయి ఇక్కడ.
ఇందులో వెరైటీ రెండు డైరీ ఉన్నాయి.
ఓకే.
అన్ని వాళ్ళకి దూడలు వచ్చినాయా?
అన్ని దాంట్లోకి దూడలు ఉన్నాయి.
పెయ్యలు ఉన్నాయి వీటిలో?
ఇది పెయ్యాను,
ఇది ఒకటి పెయ్య, అది పంచకళ్యాణి, అది దున్ననా పెయ్యనా?
ఇది పంచకళ్యాణ్ దున్నా అన్న, దున్న.
దున్న. అవు బ్రదర్, ఎందుకు అక్కడి నుంచి వచ్చే దాంట్లో మ్యాక్సిమం అంటే గమనించింది ఏంటంటే దున్నలు ఎందుకు అట్లా అంటే అక్కడ సెమన్ లేపించడం వల్ల దున్న సెమన్ దానిలో ఆ,
మ్యాక్స్ అన్ని దున్నలే వస్తాయి అన్న. మ్యాక్స్ సెమాన్ సెమాన్ కాదన్న అది. అది మ్యాక్స్ ఎట్లుంటుంది అంటే వాళ్ళకు ఆడదుడ్డ ఫస్ట్ ఇప్పుడు వాళ్ళ దగ్గర ఇది ఇది తినింది అనుకో, ఆడదుడ్డ పెట్టి ఉంటుంది కాబట్టి వాళ్ళు ఉంచుకుంటారు.
ఆ, ఆ,
నెక్స్ట్ ఇతకు మ్యాక్స్ హండ్రెడ్ పర్సెంట్ అది వందల ఒక్క గేదెనే మొగ దూడ పెడుతుంది, ఆడి దూడ పెడుతుంది.
ఆ, ఓకే,
సెకండ్ లాక్టేషన్ మళ్ళా ఇప్పుడు ఫస్ట్ లాక్టేషన్కి ఆడిది పెట్టింది అనుకో, సెకండ్ మళ్ళీ మొగది పెడుతుంది.
ఆహా,
అది వందలో ఒకటి మళ్ళీ ఆడిది పెడుతుంది అనమాట.
ఆ,
వాళ్ళకి తెలిసి ఉంటుంది కాబట్టి ఇంకా తీసేస్తారు గేదెల్ని హర్యానాలో మ్యాక్స్.
ఆహా, ఓకే. సో చూసుకోవచ్చు, ఇక్కడ గేదెలు రెగ్యులర్గా అమ్మకానికి ఉంటాయి. ఎవరికైనా కావాలనుకుంటే పాడి గేదెలకైతే మీరు సాటిస్ఫై అయ్యేంత వరకు కూడా పాలు చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేసుకోవచ్చు అనేసి బ్రదర్ అయితే చెప్తున్నారు. స్క్రీన్లో ఉన్న నెంబర్కి మీరు ఎనీ టైం కాంటాక్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ వాట్సాప్ బ్రదర్ మీకు వాట్సాప్లో ఒకవేళ గేదెలు చూపిమన్నా చూపిస్తారా?
ఆ వాట్సాప్ వీడియో కాల్ చేసినా చూపిస్తాం, వీడియోలు పెట్టమన్నా పెడతాం అన్న, అట్లే.
ఆ, పాలు అయినా సరే చూపిస్తారా?
ఆ పాలు విండే వీడియో పెట్టమంటే కూడా పెడతాం.
పెడతారు. ఓకే, కావాల్సిన వాళ్ళు స్క్రీన్లో ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేసుకోండి. Thank you.